Breaking news చూస్తున్న మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో ఎన్డీఏ కూటమి ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలతో ముఖ్యమంత్రి చంద్రబాబు టెలీకాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను కారణంగా రెండు రోజుల పాటు అప్రమత్తంగా ఉండి ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని నేతలకు పిలుపునిచ్చారు. లీడర్ నుంచి క్యాడర్ వరకు ప్రజలకు అండగా ఉండాలని సూచించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాలకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలంతా ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. తుఫాను ప్రభావంతో కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో అధిక వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలను అప్రమత్తం చేయాలని సూచనలు చేశారు. పరిస్థితి తీవ్రతను బట్టి రియల్ టైంలోనే మొబైల్ ఫోన్లకు సందేశాలు పంపిస్తున్నామని చెప్పారు. తుఫాను సహాయక చర్యల్లో ప్రభుత్వ యంత్రాంగానికి ఎన్డీఏ పార్టీల యంత్రాంగం సహకరించాలని కోరారు. వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. తిట్లీ, హుద్ హుద్ తుఫాను వచ్చినప్పుడు కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నామని గుర్తు చేశారు. విపత్తులు వచ్చినప్పుడు సమర్థవంతంగా వ్యవహరిస్తారనే నమ్మకం ప్రభుత్వంపై ఉందని చంద్రబాబు వెల్లడించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, ప్రస్తుతం మరి కూటమి నేతలకు సీఎం చంద్రబాబు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు?
రైట్ మహిజా, సీఎం చంద్రబాబు అటు అధికారులతో పాటు ఇటు ఎన్డీఏ కూటమి నాయకులకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో కూడా కొద్దిసేపటి క్రితం కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. పూర్తిగా ఈ తుఫానుకు సంబంధించి సహాయక చర్యల్లో మాత్రం కూటమి నేతలు పాల్గొనాలంటూ కూడా ఇప్పటికే వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. లీడర్ నుంచి కేడర్ వరకు ప్రజలకు అండగా ఉండాలనేది కాన్సెప్ట్ తో కూడా ఆయన మాట్లాడారు. ఎందుకంటే ఇప్పటికే అధికార యంత్రాంగం అనేది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంది. కూటమి నాయకులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఈ కాకినాడకి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది కాబట్టి వాళ్ళ సాయంత్రానికి ఇది తీరం దాటిన తర్వాత దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెంటనే అటు అధికార యంత్రాంగంతో పాటు శ్రేణులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. పూర్తిగా అటు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో పాటు కూటమికి సంబంధించిన నేతలు ప్రజలను చైతన్యపరుస్తూ పూర్తిగా దీనికి సంబంధించి ఎలాంటి అపోహలు లేకుండా అవసరమైన సహాయక చర్యల్లో పాల్గొనాలంటూ కూడా ఇప్పుడు సీఎం చంద్రబాబు వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే ఇప్పటికే యంత్రాంగం పూర్తిగా అలర్ట్ అయింది, ఎలాంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. దీంతో పాటు అటు లోకల్ గా ఉండే అధికారులకి కూటమి నాయకులు సపోర్ట్ గా ఉంటే ఇంకా సహాయక చర్యలు అనేది ఈజీగా ఉంటుందని కూడా దిశానిర్దేశం చేశారు. అవసరమైతే ఈ విపత్తుకు సంబంధించి కేంద్రంతో కూడా మాట్లాడి ప్రత్యేకంగా నిధులు కావచ్చు, ప్రత్యేకమైన ఏదైనా ఫోర్స్ కావాలన్నా కూడా మాట్లాడడానికి తాము సిద్ధంగా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విపత్తుకు సంబంధించి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా లోకల్ గా ఉండే నేతలు కూడా ప్రజలకి సంబంధించిన ఇబ్బందులు లేకుండా అలాగే అటు అధికారులకు సపోర్ట్ చేస్తూ పూర్తిగా ఈ ఏదైతే విపత్తు ఉందో ఆ విపత్తును మాత్రం తప్పించే విధంగా పనిచేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి గంటకి కూడా ప్రభుత్వం అనేది బులెటిన్ ఒకటి రిలీజ్ చేస్తుంది ఈ వాతావరణానికి సంబంధించి. అవి ఎప్పటికప్పుడు ప్రజలకి చేరవేసే విధంగా కూడా పూర్తిగా అలర్ట్ గా ఉండాలంటూ కూడా నేతలకు దిశానిర్దేశం చేశారు. దాదాపు ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో పూర్తిగా ఈ వర్షం ప్రభావం ఉంటుంది కాబట్టి అక్కడ ప్రత్యేకంగా ఇన్ఛార్జ్ మంత్రుల పర్యవేక్షణలో అటు ప్రత్యేకమైన అధికారులు, నోడల్ అధికారులు కూడా నియమించారు కాబట్టి అక్కడ ఉండే కూటమి నేతలు కూడా వాళ్ళకి గైడ్ చేస్తూ పూర్తిగా అక్కడ లోకల్ గా ఉండే పరిస్థితుల్ని దిశానిర్దేశం చేసే విధంగా ఉండాలన్నారు. గతంలో కూడా హుదూద్ లాంటి తుఫాను వచ్చిన నేపథ్యంలో ఎలా అయితే యంత్రాంగం పనిచేసిందో ఆ యంత్రాంగానికి పూర్తిగా కూటమి నాయకులు కూడా సపోర్ట్ చేయాలన్నారు. ఇక లోకల్ గా ఫ్లడ్స్ వల్ల కావచ్చు, అలాగే ఇతర అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మెడికల్ క్యాంపులు ఆల్రెడీ ప్రభుత్వం నిర్వహిస్తుంది కాబట్టి ఆ ప్రభుత్వానికి సపోర్ట్ గా కూటమి నాయకులు ఉండాలన్నారు. ఇంకా అంతేకాకుండా గ్రామాల్లో ప్రధానంగా తీర ప్రాంతాల్లో అయితే దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంతమంది మత్స్యకారులు అక్కడ వాళ్ళకి సంబంధించిన బోట్లు అలాగే వలలు అనేది అక్కడే ఉన్నాయి కాబట్టి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళల్లో లోకల్ గా ఉండే నేతలు వెళ్ళి వాళ్ళని అవేర్నెస్ చేసి వాళ్ళని తీర ప్రాంతాలకి తీసుకొచ్చే విధంగా కూడా ఇప్పటికే దిశానిర్దేశం చేయాలంటూ కూడా కూటమి నాయకులకి చెప్పారని చెప్పుకోవచ్చు. ఇంకా పూర్తిగా చెట్లు, స్తంభాలు వంటివి ఇక్కడ గ్రామాల్లో ఎక్కడైతే పడిపోయి ఉంటాయో వాటిని తీసేయడంతో అటు యంత్రాంగంలో మాత్రం కూటమి నాయకులు కూడా పాల్గొని సహాయక చర్యల్లో మాత్రం అందుబాటులో ఉండే విధంగా ఉండాలంటూ కూడా కూటమి నాయకులకి దిశానిర్దేశం చేశారు. ఇక ప్రధానంగా వృద్ధులు అలాగే చిన్నపిల్లలకు సంబంధించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి అవసరమైన లోకల్ గా ఉండే ట్రావెల్ ట్రావెల్ వ్యవస్థ కావచ్చు, లోకల్ గా ఉండే ఎక్విప్మెంట్ ని ఏర్పాటు చేసి పూర్తిగా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాలంటూ కూడా దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు ఈ మూడు రోజుల నుంచి అధికార యంత్రాంగం అనేది నిద్రాహారాలు మాని పనిచేస్తున్న సమయంలో కూటమి నేతలు అనేది ఖచ్చితంగా ఆ ప్రజలకు సహాయం చేయడంలో అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. అట్లాగే ప్రజలకు సంబంధించి వాళ్ళని చైతన్యపరుస్తూ ఉండాలి. ఎందుకంటే కొన్ని సోషల్ మీడియాలో వచ్చే వదంతులు నమ్మకుండా కేవలం అధికార పార్టీకి అది ఆ ప్రభుత్వం ఇచ్చే సమాచారాన్ని మాత్రమే ప్రజలకు అందు అందే విధంగా కూడా వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావాలి. పూర్తిగా ఈ తుఫాన్కి సంబంధించి ఎట్లాంటి పరిస్థితి వచ్చినా సరే విపత్తులు ఎదుర్కొనే విధంగా కూడా ప్రజలను సిద్ధం చేయాలంటూ కూడా ఇటు కూటమి నాయకులు కూడా చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. కొద్దిసేపటి క్రితం టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. అటు డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ కూడా ఇవాళ టెలికాన్ఫరెన్స్ లో పాల్గొని పూర్తిగా ఈ వర్షాలకు సంబంధించిన ఏదైతే ప్రభుత్వం చేస్తున్న సహాయక చర్యల మీద ఆయన కూడా కొంచెం రివ్యూ చేసి పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న కూటమి నాయకులు అందరూ కూడా పార్టీలకి పార్టీలకు అతీతంగా మిగిలిన నాయకులు కలుపుకొని ప్రజలకు సహాయం చేయడంలో ఖచ్చితంగా ముందుండాలంటూ కూడా దిశానిర్దేశం చేశారు. ప్రధానంగా కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో అధిక వర్షం ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న నాయకులు పూర్తిగా ఈ రెండు రోజుల పాటు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా దిశానిర్దేశం చేశారు. సో కొద్దిసేపటి క్రితం మరోసారి సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం అధ్యక్షతన అటు అధికారులతో పాటు ఇటు కూటమి నాయకులకు కూడా దిశానిర్దేశం చేసి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలంటూ కూడా చెప్పారు. Mahija.
Right Rajesh, thank you.